వైశాఖ శుద్ధి తదియ రోజు అక్షయ తృతీయను చాలా విశిష్టంగా జరుపుకుంటారు. ఈరోజు సూర్యోదయానికి ముందుగా లేచి శుచిగా స్నానం చేసి విష్ణుమూర్తిని ప్రార్థిస్తే సకల సంపదలు కలుగుతాయి. అక్షయ కానిది అనగా తరిగిపోనిది akshaya tritiya అంటారు. ఈరోజు సిరి సంపదలను కొని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే సంపద తర తరగదని, అందుకే akshaya tritiya రోజు బంగారం లేదా వెండి ఇతర వస్తువులు కొనుగోలు చేస్తారని కరీంనగర్ అభయాంజనేయ స్వామి అర్చకులు ప్రకాష్ బాబు లోకల్ ఎయిటీన్కి తెలిపారు.
ఈ akshaya tritiya పండుగ రోజున మేషాది ద్వాదశ రాశులకు ఏ విధంగా ఉంటుంది అంటే, మేషరాశి వారికి ద్వితీయ స్థానము లోపల చాలా మంచి ప్రదమైనటువంటి స్థానము లోపల గురుస్థానము లోపల ఉండడం వల్ల గురువు మంచి ఫలితం ఇస్తున్నాడు. వీరు ఏది చేసినా కూడా, ఏ పని చేసినా కూడా అవలీలగా నెరవేరుతూ ఉంటుంది. వీరు బంగారం కొనవచ్చు లేదా భూములు కూడా కొనవచ్చు. తర్వాత వృషభ రాశి వారు వృషభ రాశి వారు అనుకూలమైనటువంటి స్థానము లోపల గురువు అనేటి లేకపోవడం వల్ల కొంచెం ఈరోజు వాళ్ళు చేసేటువంటి వ్యయము ఆచితూచిగా ఉంటుంది కాబట్టి కొంచెం ఆలోచిస్తూ పని చేయాలి. తర్వాత మిథున రాశి వారు కనుక వాళ్లకు గురువు ఏకాధిపత్యములో ఉండడం వల్ల వారు మట్టి ముట్టుకున్నా కూడా బంగారం తయారవుతుంది కాబట్టి వారు కొత్త కొత్త పనులు చేయడానికి అనుకూలమైనటువంటిదిగా ఉంటుంది. కర్కాటక రాశి వారికి దాన ధర్మాలు చేయవచ్చును, గోదానం చేయవచ్చును, తర్వాత గోధుమలు కూడా దానం చేయవచ్చును. సింహరాశి వారు శనికి ప్రీతిపాత్రమైనటువంటి నల్ల నువ్వులు, నల్లబట్ట, నువ్వుల నూనె దానం చేయవలను. తులారాశి వారు వీరికి పంచమ స్థానము లోపల ఉండడం వల్ల వీరు కూడా మంచి కార్యక్రమాలు నిర్వర్తించుకోవడానికి అనుకూలమైనటువంటి సమయం. వృశ్చిక రాశి వారికి ఒక వారం రోజులు ఆగితే మంచి స్థానం లోపల ఉండడం జరుగుతుంది. ఈ akshaya tritiya కంటే వారికి తర్వాత వచ్చేటువంటి వైశాఖ మాసములో, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం ఈ ప్రాం ఈ మాసాల లోపల వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. వారు కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపారాలు నిర్వర్తించుకోవచ్చు. ధనస్సు రాశి వారు ఈ akshaya tritiya రోజు ధనాన్ని సంపాదించడం కొరకు మరియు బంగారం సంపాదించడానికి కొరకు ఈ విధంగా కొనుక్కోవచ్చు. వస్త్ర వస్త్రాలు కూడా కుట్టుకోవచ్చు. మకర రాశి వారు అంటే మకరము పట్టిందల్లా మకరం ఏ విధంగా అయినది గట్టి పట్టు పడుతూ ఉందో ఆ విధంగా రాశి వారు ఉంటారు. వారు చెప్పిందే మనం వినాలి తప్ప ఇతరులు చెప్పింది వినడానికి వీల్లేదు. వారు అనుకున్నది సాధించాలంటే వారు నవగ్రహ ప్రార్థన చేయాలి. కుంభరాశి వారికి కుంభరాశి వారికి మంచి స్థానం లోపల ఉండడం జరగ వల్ల వారు భూ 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 సంబంధమైనటువంటి కానీ గృహ సంబంధమైనటువంటిది కానీ వస్త్రానికి సంబంధించినటువంటి కొనుగోలు వ్యాపారం చేసుకోవచ్చు. మీనరాశి వారికి చాలా బ్రహ్మాండంగా ఉండడం జరిగింది. ఈరోజు మీనరాశి వారు బంగారం కానీ వెండి కానీ రాగి కానీ ఇత్తడి కానీ లేదా భూములు కానీ గృహాలు కానీ వాళ్ళు కొనుక్కుంటే మంచి అవుతుంది. మేషాది ద్వాదశ ద్వాదశ రాశుల వారికి అనుకూలమైనటువంటి akshaya tritiya రోజు.